ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి 19వ క్లాస్లోకి వచ్చాము. ఇక 19వ క్లాస్లో మనం ఏంటి అంటే డాట్స్ ఎలా వేయాలి, డాట్స్ వేసే విధానం ఈరోజు మీకు చూపిస్తాను. గుర్తులు అనేవి పెట్టేసాము ఆటోమేటిక్గా, అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేసాయి మనకి. దాని ప్రకారం ఇప్పుడు డాట్స్ అనేది వేయాలి. అది ఎవరికి ఎంత వేయాలి అనేది మీకు నేను చెప్పేసాను. వెడల్పు చెస్ట్ ఉన్న వాళ్ళకేమో మనం ఇది కొంచెం ఎక్కువగా పట్టాలి. ఈ లెంత్ చెస్ట్ ఉన్న వాళ్ళకేమో ఇది కొంచెం ఎక్కువగా పెట్టుకొని ఈ లెంత్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. దాని ప్రకారం మనం చేసుకోవాలి. అది ఆటోమేటిక్గా మనం బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు అర్థమైపోతుంది ఎవరికైనా, ఓకేనా. ఇక ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ యొక్క డాట్స్ పెట్టిన ప్రకారం మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాం, ఓకేనా. ఇంకా చూడండి, ఇలా చక్కగా ఇలా స్టిచ్చింగ్ అనేది చేద్దాం. చిన్న కుట్టు పెట్టుకోవాలి డాట్స్కి ఎప్పుడైనా కూడా. నేను మీడియం సైజ్ వేస్తున్నానండి, ఎక్కువగా వేయట్లేదు డాట్ అనేది. ఇక్కడ చిన్న రఫ్ అనేది చేశాను, ఎందుకంటే రఫ్ చేయడం వల్ల మనకేంటి అంటే ఊడదనమాట. రెండు కుట్లు వేసుకున్నా పర్వాలేదు డాట్స్ దగ్గర. డాట్ వేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మనం ఎలా చేయాలి అంటే ఒక కత్తెరకి మొన ఉంటుంది చూడండి, అలాగ మనం వేసేయాలి. ఇప్పుడు దీన్నైనా దీన్నైనా ఇక చూడండి, ఇలా కరెక్ట్గా ఉండాలన్నమాట డాట్ అనేది. నేను రెండు కుట్లు దీనికి ఒక్కదానికే వేస్తానండి, మిగతా వాటికి అంతగా వేయను, ఎందుకంటే ఇక ఇది ఒక్కటే మనకి డాట్ కాబట్టి రెండు కుట్లు దానికి వేసి ఒక కుట్టు మాత్రం దీనికి చిన్న కుట్టు వేసేస్తాను. వేసుకుంటే అన్నిటికీ మీరు కుట్టు వేయండి. ఇప్పుడు చూడండి, ఇలా వేయడం వల్ల మనకేంటి అంటే ఆటోమేటిక్గా ఒక్కొక్క డాట్కి ఒక్కొక్క దారి అదే చూపిస్తుంది అనమాట మనకు. చూడండి, ఇలా చూడండి, అయిపోయింది. 1.5 ఇంచెస్ 1.5 ఇంచెస్ మీద మనం డాట్స్ అనేవి వేయాలి. ఇప్పుడు ఈ డాట్ మనకు కరెక్ట్గా ఉందా లేదా అని తెలియడం కోసం మనం ఏం చేయాలంటే దీన్ని గోటితో ఒకసారి ఇలా, ఇగో ఇలా, మళ్ళీ ఇలా గోటితో ఒకసారి గీసేసి, ఇక ఇప్పుడు దీన్ని సెంటర్ మొనని ప్లస్ ఈ రెండింటిని కలిపి ఇలా చేసేసి దీన్ని మనం ఇలా చేసుకోవాలన్నమాట, ఐరన్ లాగా. ఇలా చేయడం వల్ల మనకి పర్ఫెక్ట్గా ఆగిపోతుంది అనమాట. ఇక చూడండి, ఇలా ఇలా ఆగిపోతుంది, ఇక మనకు అర్థమైపోతుంది ఇక ఇది మనం కరెక్ట్గా వేసాము అని. బ్లౌజ్లో ఏదైనా ఇంపార్టెంట్ పార్ట్ ఏదైనా ఉంది అంటే మాత్రం అది ముందు భాగం ఇదేనండి. దీన్ని బట్టి మనం ఏదైనా చేయాలి. ఇలా కాకుండా మనం ఏదో వేస్తున్నామంటే వేస్తున్నాం. కొంతమంది వేస్తే ఇది ఇటు డొల్లిపోతుంటుంది, ఇది ఇటు డొల్లిపోతుంటుంది, పైకన్నా ఇది కిందికన్నా ఇది కొంచెమే వేస్తారు. కొంచెం వేయడం వల్ల చెస్ట్ భాగం కిందికి అయిపోతుంది, పైకి వేయడం వల్ల పైకి పోతుంది. అలా కాదు, వాళ్ళ వాళ్ళ బాడీ మెజర్మెంట్ని బట్టి మనం ఈ డాట్స్ అనేది వేయాలి. ముందు భాగం చాలా ఇంపార్టెంట్ అయింది. మనం చెప్పే క్లాస్లో ఏదైనా కూడా ఒక్కొక్క క్లాసు ఒక్కొక్క ఇంపార్టెంట్ అయినది అనమాట. ముందు భాగం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయినది అనమాట. ఏది కూడా ఖాళీగా పోదు, ఓకేనా. ప్రతి పని కూడా మనకి చాలా ముఖ్యమైనదండి. దేన్ని కూడా మనం మిస్ చేయొద్దు. ఏది కూడా ఏదో వస్తుందిలే పోతుందిలే అన్నట్టుగా మనం ఇది చేయొద్దు అనమాట, ఓకేనా. ఇక ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే దీన్ని సేమ్ దానిలాగా ఎలా వేయాలి అనేది. ఏం లేదు, మనం ఎన్ని గుర్తులు పెట్టుకున్న తేడా వస్తుంది అనుకుంటే ఇంకా చూడండి ఇలా, ఇక ఈ గుర్తుకి ఈ గుర్తుకి మనం ఇలా చూసుకోవాలి. చూసేసి కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మనం ఒక అది చూసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసుకొని చూడండి, ఇలా చక్కగా మనం తీసేసుకోవాలన్నమాట. చక్కగా చిన్నగా మనం ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది, సేమ్ వచ్చేస్తాయి మనకి. ఓకేనా? ఇలా చిన్న చిన్న కుట్లైనా కూడా మనం మంచిగా ఇలా వేసేసుకోవాలి. 2 సార్లు వేసేసుకుంటే మనకి చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట స్టిచ్చింగ్ అనేది. ఓకేనా? తర్వాతకి దీన్ని ఇక నాకంటే అందాజ అర్థమవుతుంది, మీరు అన్నీ కొలుచుకోండి, పర్ఫెక్ట్గా కొలిచి వేసేసుకోండి. ఓకేనా? ఇలా చాలా పర్ఫెక్ట్గా మనకి వచ్చేస్తాయి అన్నమాట. సేమ్ ఇది కూడా ఇదే ప్రాసెస్. ఇలా ఇంకా షేప్ బెల్ట్ వేసే విధానం అయితే మనకు 4-5 రకాలు ఉందండి. ఇదైతే ఏంటంటే ఫస్ట్ ప్రాసెస్. 4-5 రకాలు కావాలి అంటే ఇంతకుముందు కూడా ఒక 2 years 1 year back 5 days క్లాసులు షేప్ బెల్ట్ అని పెట్టి చెప్పేశాను. అవి కూడా చూడండి, లోడింగ్ షేప్ మనం లోడింగ్ చేసుకుంటూనే ఎన్నో విధాలుగా వేసుకోవచ్చు పర్ఫెక్ట్గా. ఉక్సులు పట్టి కాజాలు పట్టి అన్నీ కరెక్ట్గా వచ్చేటట్టు, ఆది బ్లౌజ్ లాగా వచ్చేటట్టు ఒకటి అలా ఉంటాయి. మన ఏదైనా కూడా ఏదో వేస్తున్నామంటే వేస్తున్నాం, పోతున్నామంటే పోతున్నాం అని అయితే ఉండదన్నమాట. పని అనేది చాలా ఇదిగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇది చూసారు కదా, ఇప్పుడు ఇది ఎలా ఉంది మీకు? ఈ డాట్స్ అనేవి ఎలా నిలబడుతున్నాయి, పడిపోవద్దు ఎప్పుడైనా ఇలా నిలబడిపోవాలన్నమాట. డాట్ మనం కప్స్ వేస్తే ఎలా అయితే నిలబడతాయో అలా నిలబడాలి. పని అనేది మనం చేస్తే సింపులే, కాకపోతే ఫస్ట్ మనం ఏంటి అంటే ఆ సింపుల్కి రావడానికి కొన్ని రోజులు కష్టపడాలి. అవి ఏదైనా కూడా కొన్ని రోజులు కష్టపడితే అది మనకి ఈజీ అయిపోతుంది అనమాట. నేను ఇప్పుడు డ్రైవింగ్ చేయడానికి నేను ఇంతకుముందు బండి తోలడానికి కూడా భయపడేవాడిని అండి. ఎందుకంటే మా అమ్మ ఊకే చెప్పేది, యాక్సిడెంట్లు అవుతున్నాయి, అవి అవుతున్నాయి, ఇవి అవుతున్నాయి అని. కానీ మనం తోలే విధానంలోనే ఉంటుంది అది. ఏదైనా కూడా మనం పోయే జాగ్రత్తలో, అంటే ఇక మన తలరాతను మించి మనం పోయినా కరెక్ట్గా పోయినా వచ్చేవాడు కరెక్ట్గా లేకపోతే మనం ఏం చేయలేము. కాకపోతే మనం కూడా కొన్ని ఆపదలను తప్పించుకోవచ్చు. అదేంటి అంటే ఆ భయాన్ని తీసి పక్కన పెట్టడం వల్ల నేను డ్రైవింగ్ పట్టాను. ఇప్పుడు దేవుడి దయ వల్ల నేను కారు కూడా నడపగలుగుతున్నాను. మనలో ఏంటి అంటే అది పెద్ద గొప్ప విషయం కాదు నేను మీకు చెప్పింది. కాకపోతే నేను చాలా ప్రతి పని ఇప్పుడు ఈ చేయాలంటే భయపడేవాడిని. డాట్స్ వేసేటప్పుడు కూడా నాకు టెన్షన్ అనమాట, చాలా టెన్షన్ పడేవాడిని. అది సెట్ అవుతుందా లేదా, ఓ ఇప్పడం వేయడం ఇప్పడం వేయడం, ఏ పని అయినా కూడా వెంటనే రాదు. దాన్ని మనం ఎక్స్పీరియన్స్తో తీసుకొచ్చుకోవాలి మనం. అంటే మనం చేయాలి, దాన్ని చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక మీకేంటి అంటే ఇప్పుడు ఇంకొక మాట కూడా నేను చెప్తున్నాను. ఈ పొడవుని బట్టి ముందు చెస్ట్ భాగాన్ని ఎత్తుని బట్టి ఈ పొడవు పెంచాలి, వెడల్పుని బట్టి ఈ వెడల్పుని పెంచాలి. అంటే డాటు మనకి చెస్ట్ భాగం ఎక్కువ వేయాలన్నా తక్కువ వేయాలన్నా మీడియం వేయాలన్నా పొడుగు వేయాలన్నా చిన్నగా వేయాలన్నా దీంట్లోనే మనం కవర్ చేయాలి. దీన్ని బట్టి ఇది, దీన్ని బట్టి ఇది. ఇంకా ఫోర్త్ డాట్స్ అంటారా, అది మన ఇష్టం. అది ఏంటి అంటే మనం మనం షేప్ బెల్ట్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కన్నా కొంచెం ఎక్కువగా అనిపించినప్పుడు మనం ఫోర్త్ డాట్ వేయొచ్చు. దానివల్ల ఎలాంటి నష్టం లేదు. ఫోర్త్ డాట్ వేయడం వల్ల లూజ్ వస్తుందా, టైట్ వస్తుందా, ఏదన్నా ప్రాబ్లం ఉంటుందా, అలాంటిది ఏమీ లేదు. చెస్ట్ భాగం లేని వాళ్ళకి ఫోర్త్ డాట్ అవసరం ఉండదు. ఒకవేళ మంచిగా మీడియం చెస్ట్ ఉన్న సిస్టర్స్కి ఎవరికైనా కూడా ఫోర్త్ డాట్ వేయొచ్చు అనమాట. దీన్ని వేయాలి ఖచ్చితంగా అని రూల్ లేదు, వేయకూడదు అని కూడా లేదు. వేయడం వల్ల దీనికి సపోర్ట్ దొరుకుతుంది, ఇంకా మంచిగా షేప్ అనేది మనకు మంచిగా కనబడుతుంది అనమాట. అంతే, దానికి మించి అయితే వేరే ఏమీ లేదు. ఓకేనా? ఇక షేప్ బెల్ట్ వేసే విధానం నేను మీకు చక్కగా రేపటి వీడియోలో వివరిస్తాను. ఈ రోజైతే ఓన్లీ మీకు డాట్స్ ఎలా వేయాలి అనేది నేను చక్కగా వివరించాను. ఈ డిస్టెన్స్ మాత్రం మనకి 2 ఇంచెస్ నుండి 1.5 ఇంచెస్ మధ్యలో ఉండాలన్నమాట. అంటే పావుదక్కు 2, 2.5, 2.5 అయితే ఉండకూడదండి. పావుదక్కు 2, 2, 1.5, ఇంకా ఈ మూడిట్లోనే మనం ఉండాలి. 1.5 పెట్టాలి అంటే కొంచెం కోపుగా తొడిగే వాళ్ళకు 1.5, పావుదక్కు 2 అంటే లైట్గా తొడిగే వాళ్ళు. ఇంకా గుండ్రంగా రావాలంటే దీన్ని కొంచెం దూరం వేసుకుంటే గుండ్రంగా వస్తుంది ముందు భాగం, అంతే. ఇక కోపుగా లేపాలన్నా దించాలన్నా మనం దగ్గరికి తీసుకొచ్చి వదిలిపెడితే కోపుగా లేస్తుంది, దూరం పెట్టేస్తే రౌండ్గా వస్తుంది ముందు షేప్. ఇది ఒకటి బండ గుర్తులు పెట్టేసుకొని మీరు చక్కగా చేసుకోండి. ఓకేనా? అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే, మీరు కటింగ్లో ప్రాబ్లం ఉంది అన్న వాళ్ళకి నేను కటింగ్లు ఇస్తున్నానండి. అన్ని మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. సవ్యసాచి కొత్త మోడల్ కాడ నుంచి straight prince cut, normal prince cut, boat with prince cut, రోజా గారి ప్రిన్స్ కట్టు, రోజా గారి normal blouse, high neck prince cut, high normal blouse, collar, collar, half collar, full collar, దాంట్లో ప్రిన్స్ కట్టు, నార్మల్ కట్టు, ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. ఇలా మన నార్మల్ బ్లౌజుల కాడ నుంచి అన్నీ కూడా హై నెక్ల బ్లౌజ్, అవి నడుము సైజ్ ప్రకారమే, చెస్ట్ సైజ్, ఇవన్నీ కూడా నేను ఇప్పుడు ఏదైతే మీకు నేర్పిస్తున్నానో అలాగే ఉంటుంది మన దగ్గర. దీన్ని చక్కగా మీరు కొనుక్కోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది తడవదు, మడత పడదు, ముడత పడదు అనమాట. దీనికి మనం బుక్ చేసుకునే విధానం ఏం లేదండి. చక్కగా మనకి ఒక నెంబర్ ఇస్తాను మీకు, ఆ నెంబర్ ప్రకారం చేసుకుని. ఇది వచ్చేసి 95505, 95505, చూడండి 0514419. చూసారు కదా, ఇది మన కంపెనీ నెంబర్ అనమాట. 9550514419. ఈ కంపెనీ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. మీరు నడుము సైజు అంటే మీరు కాజాల పట్టి ఉక్సుల పట్టీతో సంబంధం లేదు. మీకు కాజాల అంటే ఏది దేనితో సంబంధం లేదు. కాజాల పట్టి నుంచి ఉక్సుల పట్టి వరకు కొలవండి, ఎంతైతే ఉందో అంతే పెట్టండి. దాని ఖర్చులు, డాట్స్ అవన్నీ నేను యాడ్ చేసి మీకు పంపిస్తాను. ఓకేనా? మీకు చాలా అవసరం అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. మీకు కొరియర్లో, డిటీడీసీ కొరియర్లో పంపిస్తాను. అలాగే 20 రకాల బోట్ నెక్కులు, మనకి 10 రకాల నార్మల్ ఉంటాయి, 10 రకాల బోట్ విత్ ప్రిన్స్ కట్, వాటికి వెనక డ్రాప్స్ అలాంటివి ఉంటాయి, అవి కూడా మీరు కొనుక్కోవచ్చు. దీనికి ఒక రేట్ అనేది ఉంది, అది కూడా మీకు వాట్సాప్లో మీరు మెసేజ్ చేయగానే డీటెయిల్స్ వస్తాయి. ఇవి 10, ఇవి 20 రకాలు ఉంటాయి నెక్ డిజైన్స్. ఇవి వచ్చేసి 10 రకాలు hands designs, new hands designs అనమాట. బాహుబలి హ్యాండ్స్, మనకి కృష్ణ ముకుంద మురారి, ఇవన్నీ కూడా మనకి నచ్చినట్టుగా మంచి షేప్తో అందరికి సెట్ అయ్యేటట్టుగా నెక్కులు, హ్యాండ్స్, కటింగ్ డిజైన్స్ ఇవి కూడా మనం మంచిగా మీకు అన్ని మోడల్స్ ఇప్పుడు ఆఫర్లు కొన్ని నడుస్తున్నాయండి. ఉండకుండా పేపర్ రేటు పెరగచ్చు, లేబర్ ఛార్జెస్ పెరగచ్చు. చక్కగా మీరు కావాలి అనుకునే వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. అలాగే బోటిక్ షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళకి చాలా ఉపయోగం ఉంటుంది. ఈ కాంబోలు ఉన్నాయి, అన్ని డిజైన్స్ మీరు రేట్ అడిగి తీసుకోవచ్చు. ఓకేనా? ఇక లేదు మేము ఇంట్లో కూర్చొని నేర్చుకోవాలనుకుంటున్నాము, ఖాళీగా ఉన్నాము అనుకునే వాళ్ళకి మన పాషా టైలర్ యూట్యూబ్ ఛానల్ లాగానే ఒక యాప్ ఉంది. అది ప్లే స్టోర్లోకి వెళ్ళి పాషా టైలర్ అని కొట్టగానే ఒక యాప్ వస్తుంది. దాన్ని మీరు ఏం చేయాలంటే డౌన్లోడ్ చేసుకోవాలి. చక్కగా డౌన్లోడ్ చేసుకుని దాని ప్రకారం మీరు కటింగ్ నేర్చుకున్నందుకు ఒక 4000 ఫీజు అడుగుతుంది. అసలు రాదు అనుకునే వాళ్ళ కాడ నుంచి 20 రకాల బ్లౌజులు నేర్పించాను అనమాట. దాంట్లో చక్కగా మీరు నేర్చుకోండి. చక్కగా మీరు ఏదైనా కూడా మీకు ఏదైనా అవసరం ఉంది అనుకుంటే దాంట్లో దొరుకుతుంది. మనకి ఇంకేదైనా అవసరం ఉందంటే యూట్యూబ్లో ఉంటుంది. కటింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటుంది అంటే కటింగ్ ప్రాబ్లం మనకి కటింగ్ పేపర్స్ కూడా ఉన్నాయి. అన్ని విధాలుగా మన ఛానల్ మీకు అవైలబుల్ ఉండండి. అన్నీ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ప్రతి విధంగా కొంచెం డబ్బు పెట్టినా మీకు లాభం ఉంటుంది, డబ్బు పెట్టకపోయినా కూడా మీకు మన యూట్యూబ్ వల్ల లాభం అనేది ఉంటుంది. దీన్ని మీరు చూస్తూ ఉండండి, మమ్మల్ని ఫాలో అవుతుండండి, లైక్ అండ్ షేర్ చేయండి, చక్కగా మీరు వినియోగించుకోండి.